హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Pasalas GR properties and advisory. Present మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి ప్రత్తిపాడు దగ్గర ఉన్న గొట్టిపాడు. ఇక్కడ మనకి 2 ఎకరాల పొలం సేల్కి అయితే వచ్చింది. ఈ డొంక రోడ్డు ఫేసింగ్లో కనిపిస్తున్న ఆ చెట్టు దగ్గర అయితే మనకి 2 ఎకరాల పొలం సేల్కి వచ్చింది. ఎకరం రేటు 40 లక్షలు చెప్తున్నారు. మెట్ట పొలం అండి, black soil, pure black soil. ఇక్కడ పత్తి, మిర్చి పండుతుంది. ఇక్కడ నుంచి మనకి ఇటువైపు కనిపిస్తుంది బోయిపాలెం అండి. Boyipalem NH 16 national highway, Chennai Kolkata national highway 7 kilometre డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అలానే ఇటు సైడ్ మనకు కనిపిస్తుంది ప్రత్తిపాడు. ప్రత్తిపాడు కూడా 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. మనం ఒకసారి పొలం దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము. ఇది మనం చూస్తుంది వచ్చేసరికి 2 ఎకరాల పొలము. పొలంలో కుంట కూడా ఉంది వాటర్ కోసం. ఇది 40 లక్షలు చెబుతున్నారు, నెగోషియబుల్. పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you.